Hi viewers, కరోనాకు సంబంధించి ఖచ్చితంగా జాగ్రత్త పడక తప్పదు. హైదరాబాద్లో వన్ డే గ్యాప్లో ఇద్దరు చనిపోయారు. మార్నింగ్ న్యూస్ చెక్ చేస్తూ ఉన్న ఉస్మానియా ఆసుపత్రిలో ఒకళ్ళు లంగ్స్ రిలేటెడ్ శ్వాస సంబంధిత ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ అడ్మిట్ అయ్యారు. టెస్ట్ చేస్తే కరోనా అని తేలింది. ఆ న్యూస్ ఇవ్వబోతూ ఉంటే Vizagలో ఒకళ్ళు చనిపోయారు, వాళ్ళు కరోనాతో చనిపోయారని చెప్పి ఇంకో న్యూస్ వచ్చింది. సరే అప్డేట్ వచ్చాక ఇద్దాము, ఓవరాల్ కేసులు ఏంటి అని చెప్పేసి అనుకుంటుంటే మరల ఇదిగో ఇప్పుడు ఇంకొక న్యూస్. ఇప్పుడు కూడా హైదరాబాద్లో ఒక అతను చనిపోయారు. అండ్ కర్ణాటకలో ఏకంగా ముగ్గురు చనిపోయారు. ఓవరాల్ కేసులు వచ్చేసి ఇప్పుడు నాలుగు వేల నూట డెబ్బై యాక్టివ్ కేసులు పెరిగాయి. కొత్తగా ఇరవై నాలుగు గంటల కరోనా కేసులు నాలుగు వందల పన్నెండు వచ్చాయి. కర్ణాటకలో ముగ్గురు చనిపోయారు. సో తెలంగాణలో ఇద్దరు చనిపోయారు, ఏపీలో ఒకళ్ళు. ఇందులో వచ్చేసి హైదరాబాద్లో రెండోసారి చనిపోయారే, వాళ్ళకి ఆల్రెడీ బాగా హెల్త్ సివియర్గా ఉంది, బతకడం కష్టం అన్నారు. ఉస్మానియా ఆసుపత్రి పట్టుకొచ్చారు, కరోనా టెస్ట్ చేశారు. టెస్ట్ రిపోర్ట్ వచ్చేలోపు ఇంక అతను చనిపోయారనమాట. చూస్తే కరోనా పాజిటివ్. తర్వాత నిన్న వచ్చేసి లంగ్స్ రిలేటెడ్ ఇబ్బందులు పడుతున్న వ్యక్తికి టెస్ట్ చేస్తే కరోనా, ఆల్రెడీ కరోనాతో అడ్మిట్ అయ్యారు, ఇంకా బాగా సివియర్ అయిపోయి పాపం చనిపోయారు. సో కేసుల సంఖ్య చెప్పా, సిచ్యువేషన్ ఎలా ఉందో చెప్పా. నా సిన్సియర్ రిక్వెస్ట్, గత కొద్ది రోజులుగా చెప్తూనే ఉన్నా, మాస్క్ అయితే పెట్టుకుని వెళ్ళండి. ఈ జేఎన్ పాయింట్ వన్ వేరియంట్ ఏదైతే ఉందో అది ప్రాణాలు తీసేంత ప్రమాదం అయితే కాదు, కానీ కరోనా వ్యాపించడానికి అది కారణమైతే అయింది. భయపడొద్దు, మాస్కులు అయితే ముద్దు. అండ్ మోర్ ఓవర్ అవసరమైతేనే బయటికి వెళ్ళండి. అండ్ పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, పబ్బులు, పార్టీలు ఇటువంటి వాటి జోలికి ఈ చలికాలం అయిపోయేదాకా వెళ్ళకుండా ఉండటం అత్యుత్తమం. ఈ జనవరి ఫస్ట్కి ఏ మాత్రం తాగి తందనలాడదాం, పబ్బుల్లో ఎగురుదాం, పార్టీలు ఊరేగుదాం అని అనుకుంటే చేతుల రిస్క్ ఫేస్ చేసిన వాళ్ళు అవుతారు. మరలా మరలా చెప్తున్నా, మనం అనేవాళ్ళం బాగుంటే మన కుటుంబం బాగుంటుంది, మన కుటుంబం మనం బాగుంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు బాగుంటారు, మన చుట్టుపక్కల వాళ్ళు బాగున్నారు మనం బాగుంటే మన స్ట్రీటు బాగుంటుంది, మన కాలనీ బాగుంటుంది, మన ఊరు బాగుంటుంది, అంతా బాగుంటాం. పండగలైనా పార్టీలైనా ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు కదా, ఎప్పుడు అంతా బాగున్నప్పుడు. సిచ్యువేషన్ బాగాలేదు, చలికాలం లేనిపోని రోగాలు స్ప్రెడ్ అవుతూ ఉన్నాయి. ఈ మూమెంట్లో ఈ కరోనా కూడా కేసులు పెరుగుతూ ఉన్నాయి. రిస్క్ ఎందుకు చెప్పండి? ఇంటర్నల్గా ఏ మాత్రం హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకైనా కరోనా కనుక వస్తే కొంచెం కష్టంగానే ఉంటుంది. సో దయచేసి జాగ్రత్త.